హాయ్ అండి. మనం ఏదైనా సాధించాలంటే కొంతకాలం వెయిట్ చేయాలండి. మనం ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నాము, ఎందుకు మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరగట్లేదు అని మీరు ఫీల్ అయినంత మాత్రాన రిజల్ట్ ఇమీడియట్గా వచ్చేదన్నమాట. patience తో, ఓర్పుతో కొంతకాలం మనం వెయిట్ చేస్తే డెఫినెట్గా మీరు అనుకున్న రిజల్ట్ మీకు వస్తుందండి. ఇక్కడ patience అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మీరేమంటారు నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టి చెప్పేస్తారా? అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైనా subscribe చేసుకోకపోతే ప్లీజ్, మనం టెన్ కే ఫ్యామిలీకి రీచ్ అవ్వడానికి చాలా కొద్ది దూరంలో ఉన్నాం అన్నమాట. మీ అందరూ చూసి వెళ్ళిపోయే ముందు మీకు నచ్చితే కనుక మన ఛానల్ని subscribe చేసేసి పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ క్లిక్ చేసేసేయండి. అప్పుడు నేనే వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుందండి. సరేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ కూడా పెట్టేసేయండి. ఓకే.